అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి ప్రతి భారతీయుడు భాగస్వామ్యం కావాలని తపోవనం శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామి అన్నారు. బీజేపీ సమరసత ఫౌండేషన్ ఆధ్వర్యంలో పాయకరావుపేటలోని బృందావనంలో శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి భారతీయుడు రామ మందిర నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు.
మీరందరూ కూడా ఈ యొక్క విరాళంగా సమర్పణ, రాముడికి సమర్పణ చేసి మీ యొక్క ధన్య జీవితాలు ధన్యం చేసుకోవాల్సి కోరుతున్నాం.
400 సంవత్సరాల కిందట మన యొక్క రామాలయాన్ని బాబరు సేన అనేటువంటి మీర్ బాకి అక్కడ రామాలయాన్ని పడగొట్టి బాబరీ మసీదు నిర్మాణం చేశాడు. ఇప్పుడు దేశం మొత్తంలోని హిందువులందరూ కూడా ఈ యొక్క రామాలయాన్ని నిర్మాణం చేసుకోవడానికి ప్రతిపూనారు కాబట్టి ఈ మన యొక్క అదృష్టం వచ్చింది. రాజకీయ నాయకులు కూడా మనకి ఈ యొక్క హిందూ చైతన్యం తీసుకొచ్చి హిందూ సమాజం గురించి
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్య యొక్క రామ జన్మభూమి గుడి కొరకు కార్యకర్తలు వస్తున్నారు. రామ జన్మభూమి తాలూకు కార్యకర్తలు వస్తున్నారు. తమకు విరాళాలు సమర్పించుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతమరుతాంతకః. మన పుణ్య అనేక మార్లు అవతరించినారు. అట్టి అవతారములలోకెల్లా మానవులందరికీ నరులకే కాక వానరులకి అసురులకి అందరికీ కూడా చేరువై ఎల్లరికూ కూడా ఆదర్శప్రాయమైనటువంటి మన భారత జాతికి మూర్ధన్యమై ఆరాధింపబడుతున్నాం. అంటే ఆ రామచంద్రమూర్తి యొక్క పవిత్రమైనటువంటి జన్మభూమి అయినటువంటి అయోధ్య మహానగరంలో రాముని యొక్క దివ్యమైనటువంటి మందిరము ఎప్పుడో పురాతనముగా ఉండేది. అది కాలాంతరమున కొన్ని పవిత్రమైనటువంటి ఆ క్షేత్రంలో సరయూ తీరంలో భవ్యమైనటువంటి మహామందిరాన్ని కట్టించుకునేటువంటి అవకాశం మన జాతికి మనకి లభ్యమైంది. సుమారు 30 కోట్ల పైచిలుక ఉన్నటువంటి నేటి భారతీయుల ఆ సనాతన భారతీయుల యొక్క ఆ లక్ష్యం, అందరి యొక్క లక్ష్యం ఆ రామ జన్మభూమిలో రామచంద్రమూర్తి యొక్క భవ్యమైనటువంటి నూతన భవన నిర్మాణము చేయాలి. నిర్మాణం ఎలాగా సాగుతుంది, కానీ ప్రతి ఒక్క భారతీయుడు కూడా దాంట్లో.